అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చానండి. బెండకాయ పచ్చిరొయ్యలు పులుసు అండి. ఇవి 300 గ్రాములు బెండకాయలండి. అలాగే పెద్ద సైజు టమాటాలు 2 తీసుకున్నాను. అలాగే 6 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. మీడియం సైజు ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ శుభ్రంగా కడుక్కుని 2-3 సార్లు కట్ చేసుకున్న తర్వాత కర్రీ ఎలా వండుకోవాలో నేను మీకు చెప్తానండి. ఇంకో శుభ్రంగా కడుక్కున్నానండి. ఇప్పుడు చింతపండు ఎంత తీసుకున్నానంటే ఒక 50 గ్రాములు చింతపండు తీసుకున్నానండి. ఇదిగోండి, పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నాను నేను. ఇది ఇంచుమించు ఒక 50 గ్రాములు ఉంటుందండి. అర కేజీ పచ్చిరొయ్యలు తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడుక్కున్నాను. పేగు ఉంటుందండి దీనికి, ఆ పేగు కూడా శుభ్రంగా తీసుకోవాలి. తీసుకుని శుభ్రంగా కడుక్కుని వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కట్ చేసుకుని కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోనూ ఒక 25 గ్రాములు ఆయిల్ అయితే పోసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. పసుపు ఆయిల్ పూర్తిగా కాగిన తర్వాత 2 కోడిగుడ్లు వేసుకున్నానండి. ఇది మీకు ఆప్షనల్ అండి, కోడిగుడ్లు అన్నవి. మేము డైలీ ఎగ్స్ తింటాం కాబట్టి నేను డైలీ అన్ని కర్రీస్లో వేస్తానండి. కొంచెం సేపు ఫ్రై అవనిచ్చిన తర్వాత ఫ్రై అయిన ఈ కోడిగుడ్లని మనం తీసేసుకుందాము. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుందామండి. దాంతోపాటే పచ్చిమిరపకాయని కూడా వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నాను నేను. ఒకసారి కలుపుకుని ఉల్లిపాయలు తొందరగా ఏగటానికి కొంచెం కళ్ళుప్పునైతే వేసుకున్నాను. దీన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఒకసారి తీసుకుని చూసుకుందామండి. ఉల్లిపాయలు అయితే ఎర్రగా వేగినాయి. దీంట్లో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న పచ్చిరొయ్యలను అయితే యాడ్ చేసుకుందామండి.
ఒకసారి కలుపుకుందాము. పచ్చిరొయ్యల్లోంచి వాటర్ అయితే వస్తుందండి. ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు నూనెలో ఫ్రై అవనిద్దామండి. శుభ్రంగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను అయితే వేసుకుందాము. అలాగే దాంతోపాటు మనం టమాటాలను అయితే వేసుకుందాము. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి వేసుకుందాం. అలాగే కొద్దిగా కళ్ళుప్పు వేసుకుని ఒకసారి కలుపుకుందామండి. కలుపుకుని దానిపై మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసుకుని వీటిని కలుపుకుందామండి. దీంట్లో 4 టీ స్పూన్లు కారం అయితే వేసుకుందాం. టీ స్పూన్ అండి ఇది. నేను 4 స్పూన్స్ వేసుకున్నాను. మీరు స్పైసీ ఇష్టపడేలా ఉంటే కనుక ఇంకో స్పూన్ వేసుకోండి. అదే స్పైసీ తక్కువగా తినే ఫలమైతే కనుక ఒక స్పూన్ తగ్గించుకోండి. ఒకసారి కలుపుకుందాం. దీంట్లోనే కొద్దిగా వాటర్ పోసుకుందామండి. బెండకాయలు మెత్తబడేంత వరకు ఉడకనిద్దాం. ఒకసారి మూత పెట్టుకుని కొద్దిగా ఉడకనిద్దామండి. బెండకాయలు మెత్తగా అయ్యే వరకు ఉడకనిద్దామండి. ముందుగానే మనం పులుసు పోసేసుకుంటే కొంచెం గట్టిగా అవుతాయండి, తొందరగా ఉడకవు. ఇప్పుడు తీసుకుని చూసుకుందామండి. బెండకాయ అయితే కొంచెం మెత్తబడింది. అందులోనే చింతపండు పులుసు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు మనం వేపించుకుని పక్కన పెట్టుకున్న గుడ్లు అయితే వేసుకుందాం. అందులోను మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దామండి. ఇప్పుడు తీసుకుని చూసుకుందామండి. దగ్గరికంటా ఉడికిపోయింది.
ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుందాం. నాకు సాల్ట్ కారం అన్నీ సరిపోయినాయండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకుందాం. ఒకసారి తిప్పుకుని గ్యాస్ ఆఫ్ చేసేసుకుందామండి. అంతేనండి, బెండకాయ టమోటా పచ్చిరొయ్యల కర్రీ ఉడికిపోయిందండి. ఉంటానండి.